ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందరికి నోటీస్ ఇరిగేషన్ శాఖ.
నాకు నోటీసులు ఏం రాలేదండి, ఎందుకంటే ప్రెస్లో వస్తుంది కాబట్టి చెప్పవలసిన బాధ్యత నాకున్నది. ఒక పొలిటికల్గా నేను 4 సార్లు ఎమ్మెల్సీగా ఉండి మంత్రి ఉన్న వ్యక్తి కాబట్టి నా బాధ్యత. నిన్న మొన్న కొంత ప్రెస్లలో వచ్చింది, కొన్ని టీవీలలో పోయి ఆ ఛానల్స్ పోయి చూసారు కాబట్టి నేను వాళ్ళకు లోపల రావద్దని చెప్పలే, మా వాచ్మెన్ చెప్పిన చూపిమన్నా, ఎందుకంటే మనకేమున్నది ఓపెన్గా చూపిమన్నా, ఓపెన్ పోయి చూసేదంతా.
సార్ పట్టా ల్యాండ్ అంటున్నారు కదా, ఎవరి పేరు మీద ఉంటే మీరు కొన్నారు, ఎట్లా పట్ట?
అది ముస్లిం పేరుకి వెళ్ళి కొత్వాలు కూడా కొత్వాలకి వెళ్ళి మేము ఉన్నాం. అది
సరే, 1111 జీవో పరిధిలో ఉంటుంది కదా, 111 జీవో పరిధిలో పర్మిషన్ ఎక్కడ?
1110 అందరికి వచ్చింది, అందరితో వచ్చింది, నాకు వచ్చింది.
10% కట్టుకోవాలి కదా. 13 14 ఎకరాల భూమి అది, 14 ఎకరాలు లేదా?
10% కట్టాలి అది. ఇప్పుడు నేను ఒక్కనే కాదా, కొందరు ఎంతో వేల మంది ఉన్నారు. మీరు అన్న ఒక నిమిషం ఆయన అన్నాను చెప్పాలి. 111 జీవోలో
ఇటు తిరిగి చెప్పండి సార్, ఇటు తిరిగి చెప్పండి
111 జీవోలో చాలామంది ఉన్నారు.
10%
ఎందుకు ఇక మీరు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు అంతా, దానిలో ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో నాది ఇంత అంత ఉన్నది. అది వాళ్ళ దాంట్లో పోయి చూస్తే నాకు చిన్నది, కానీ 111 జీవోలు ఎంత 10% ఇచ్చిపెట్టి పర్మిషన్లు ఇచ్చింది. అది ఆ పర్మిషన్ ప్రకారం ఉన్నది. ఆ పర్మిషన్ నీకు ఇస్తే చూసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి.
సార్. ఇప్పుడు చాలా మంది కూల్ చేసిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు, మాకు అనుమతి ఉంది, ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, మళ్ళీ ఒక ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి ఎట్లా కూలుస్తారు అని. మీరు కూడా సేమ్ అదే చెప్తారు, మాకు అనుమతి ఉంది, పట్టా అది
అదే నేను
ఎఫ్టీఎల్ బఫర్లో లేదు,
ఇది అని చెప్తున్నారు.
మాది ఎఫ్టీఎల్ బఫర్లో లేదు పైసా. ఎఫ్టీఎల్ బఫర్లో ఉంటేనేమో కూల్చాలి అది.
ఎఫ్టీఎల్ బఫర్లో లేదు.
నేను అందుకే మీకు మీరు అడగకముందు ఒక క్వశ్చన్ ఒకటి చెప్పిన, కంపౌండ్ వాళ్ళు గిట్ట కట్టున్నాం అనుకో, నిజంగా కూడా అది అక్కడ బఫర్లో పోతా, బఫర్లో అవన్నీ విడిచిపెట్టే భవనం కట్టుకున్నాం, చిన్నగా కట్టుకున్నాం, అది పెద్దగా అంగుళ ఆర్భాటాలు ఏం లేదు, అది చిన్నగా కట్టుకున్నాము. దాన్ని ఏంటంటే అది గుట్ట మీద ఉన్నది కాబట్టి అది రింగ్ రోడ్ ప్రజలందరికీ కనిపిస్తారు కదా, ఎవరిదా ఇల్లు అని అనుకుంటారు. అది హైట్ మీద ఉన్నది అది. కానీ పట్ట నా పక్కకు లక్ష్మీనారాయణ ఉన్నాడు, కరీంనారాయణ, ఆయన కూడా గుట్ట మీద కట్టుకున్నాడు. నా పక్కకు రామరెడ్డి అన్నాడు, ఉప్పలాయన, ఆయన కూడా భాస్కర్ రెడ్డి ఉన్నాడు.
భాస్కర్
చాలామంది ఉన్నారు, రైతులే కట్టుకున్నారు. వాళ్ళు నిజంగా కూడా పర్మిషన్ తెచ్చి కట్టారు. మీరు అంతా కూడా మరి ఏదైతే నాది పర్టికులర్ నా గురించి చెప్పాలా, వాళ్ళ గురించి నేను చెప్పా. నాది ఏదైతే ఇప్పుడు కూల్చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో దానికి వ్యతిరేకంగా నాది కూడా ఉంటే నేనే కూల్చేస్తాను.
సార్, మీ భవనానికి రోడ్డు కూడా వేయించుకున్నారని ఒక ఆరోపణ.
రోడ్ ఆల్రెడీ అది పబ్లిక్ పోతుందండి, చెరువులోకి పోతారు. మీకు విషయం తెలియదేమో, ఆ రోడ్ లోపల నా లోపల రోడ్ వేసుకోరా, ఆ గేట్లకి వెళ్ళి దాంట్లో పోనీకైతే కావాలి కదా చిన్నగా రోడ్డు. అది ఏదైతే ఉన్నదో పబ్లిక్ పోతే రోజు ఫ్యామిలీస్ పోతే ఆడికి పెద్ద ఎత్తున రాత్రిపూట చాలామంది ఈవినింగ్ ఆ జూనికి వాటర్ జూనికే పోతారు. హిమాయత్ సాగర్ కట్టనికి ఎట్లా పోతారో అట్లా అవి ఆ వాటర్ జూనికే పోతారు ఆడికి. అది రోడ్, అది వాళ్ళంతా గవర్నమెంట్ వేసుకున్న రోడ్ అది. అప్పట్లో వాళ్ళు మన గ్రామ పంచాయత్ ద్వారా రోడ్ వేసుకున్నారు, అది మనకు సంబంధం లేదు అది. అయితే అది మీరు అన్నది కరెక్ట్. ఏంటంటే జనం చూనికే పోతారు ఆడికి, అది నాకు సంబంధం లేదు. అది ఎక్కడో అక్కడ ఉంటుంది, అది నాది ఉన్నది వెనకకు ఉంటుంది, దానికి రోడ్డు లోపల వేసుకున్న రోడ్ అది. వాళ్ళు చెప్పింది తప్పది. ఎవరైతే చూసి చెప్తున్నారో రోడ్ వేసుకున్నారో ఆ గేట్లకి వెళ్ళి పోనీకైతే ఇంటికి పోనీకైతే రోడ్ వేసుకోవాలి కదా, సింపుల్గా రోడ్ వేసుకున్నాం.
సార్ అది బఫర్ జోన్లో కూడా లేదా సార్?
బఫర్ జోన్లో ఉందా సార్?
బఫర్లో లేదు, ఎఫ్టీఎల్ లేదు.
అసలు లేనే లేదు, ఎలా లేనే లేదు.
అంటే ఇంతకుముందు ఒక మాట చెప్పారు, చుట్టూ కంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు, నీళ్ళు వస్తాయి అని చెప్పేసి.
అవును, అది ఉంటే దానికి ఒక రూల్ ఉంది బై సాబ్. ఏమున్నదంటే ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూల్ ఉంది. అది ఇరిగేషన్ వాళ్ళు చెప్తారు అది. అయితే దానికి ఆ ఇరిగేషన్ తోటి సర్వే
అది ఎన్ని ఎకరాల చెరువు సార్ అది?
అది తెలియదు నాకు. నాది పట్ట ల్యాండు, నాది 14 ఎకరాల 14 గుంటలు, ఇంత తక్కువ 15 ఎకరాల ల్యాండ్ నాది. సర్వే నెంబర్ 13.
అంటే మీరు చెప్పారు కదా ఇరిగేషన్ వాళ్ళకి నిబంధనలు తెలుస్తుందని. 10 ఎకరాలు ఉన్న చెరువుకి 9 ఫీట్లు, 20 ఎకరాలు ఉన్న దానికి 18 ఫీట్లు, అట్లా బఫర్ జోన్ ఉంది.
అవును,
మీది ఎన్ని ఎకరాలు ఉంది ఆడ చెరువు దాని పక్కన?
చెరువులకు అసలు దానికి సంబంధించిందే లేదు ఆడ. నేను కట్టిన దానికి మీరు చెప్పిన దానికి సంబంధం లేదు. అది వాళ్ళు ఆల్రెడీ వేసి ఇచ్చారు, అది నీకు రాదు ఇది అని చెప్పేసారు.
అంటే నేనేమంటున్నానంటే సార్, మీరు నీళ్ళు వస్తాయనే మేము కంపౌండ్ వాళ్ళు కట్టలేదు అంటున్నారు.
అవును, చెరువులకు
అంటే నీళ్ళు వచ్చిందంటే అది బఫర్ జోనే కదా, దాని విస్తీర్ణం.
ఏం దాకా వచ్చింది అది విస్తీర్ణం ఏం దాకా అయితే రూల్ ప్రకారం ఉందో అంత దాకా మేము దాంట్లో పోలే
30 మీటర్లు ఉంటుంది, 30 మీటర్లు లేము, 100 మీటర్ల అవతల ఉంది,
పోలేదు అని అడిగింది కరెక్టే, నువ్వు అడిగింది కరెక్టే, నేను చెప్పింది కరెక్టే.
100 మీటర్ల అవతల ఉంది.
ఒకవేళ అట్లా కట్టి ఉంటేనే నిజంగా మేము తప్పు చేసిన వాళ్ళం ఉంటాము. అట్లా అందుకే కట్టలేదని చెప్తున్నా నేను. కట్టలేదు అందుకే. అది వాళ్ళు ఏదైతే అధికారుల ఆఫీసర్లు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో
సార్ మీరేమన్నారంటే నీళ్ళు వస్తాయి కాబట్టి నేను కంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు అన్నారు. నీళ్ళు వచ్చిందంటే అది బఫర్ జోన్లో ఉన్నట్టే కదా అంటున్నారు.
బఫర్ జోన్ ఉన్న దాంట్లో పోలేదు నేను
చెరువుల్లో పట్టా ల్యాండ్స్ కూడా ఉంటాయి.
అవును
ఎప్పుడంటే నీళ్లు ఉన్నప్పుడు దాన్ని వినియోగించుకోవద్దు, అది ఓన్లీ సాగుకు సంబంధించి.
అవును అవును
అది ఎఫ్టీఎల్లో ఉన్నా కూడా పట్టా ల్యాండ్స్ ఉంటాయి.
అవును
ఇప్పుడు మీరు చెప్తున్న మాది పట్టానే అంటున్నారు, అది ఎఫ్టీఎల్ కాదంటున్నారు.
అవును అవును
ఇంకోవైపు అది బఫర్ జోన్ కాదు, నీళ్లు వస్తాయి కాబట్టి నేను కంపౌండ్ వాళ్ళు కట్టుకోలేదు అంటున్నారు.
అవును
అంటే మీరు చెప్పేదానికి ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ లేదు
అవును. అక్కడ ఇంటర్లీక్ కాదు, నేను క్లియర్ చేస్తా. అదే వాళ్ళు ఏదైతే ఆఫీసర్లు చెప్పిర్రో మీరు ఇక్కడ ఈ పరిధిలో ఇచ్చి ఇక్కడ కట్టుకోవాలని చెప్పారు, ఆ పరిధిలో కట్టుకున్నాను నేను. అక్కడ ఏదైనా కట్టి ఉంటే తప్పు చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి అందుకే అక్కడ కట్టలేదని చెప్తున్నా నేను.
సార్. అదే సార్,
మీరు చెప్పింది నాకు అర్థమైంది. మేము రూల్ ప్రకారమే ఆ బిల్డింగ్ కట్టుకున్నాం.
ఇరిగేషన్ అధికారులు ఆ ట్యాంక్ పరిధి విస్తీర్ణం ఎంత, దాని ఎఫ్టీఎల్ లెవెల్ ఎక్కడి వరకు అని చూపించారు సార్. అక్కడ హద్దులు ఉన్నాయా
ఉన్నాయి, ఆ హద్దుల ప్రకారమే కట్టిన. హద్దులు వేసారు, మార్క్ చేసారు వాళ్ళు. ఎవరైతే ఆఫీసర్లు వచ్చారో మార్క్ చేసారు, ఇక్కడ వరకు ఇది ఉంది, ఇక్కడ వరకు ఉంది, అక్కడే కట్టుకున్నాం మేము.
సార్, ఇప్పుడు వాళ్ళు ఒకవేళ సర్వే చేసి అది ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ ఉన్నది అని చెప్పేసి అంటే మీరు ఒక మాట అన్నారు, దగ్గరుండి కూల్ చేస్తారు, వాళ్ళు కూల్ చేస్తారా?
అలా కూల్చేస్తాం. కానీ పెద్ద పెద్ద కూల్చాక మాదెంత అండి, చిన్నది అది. తప్ప రేపే కొట్టి పడేస్తుంది. 20 ఏళ్ళ కింద కట్టిన బిల్డింగ్ అది, ఇప్పుడు కట్టింది కాదు అది. కూల్చేస్తాం మేము.
సార్? మీరు మొన్నటి వరకు మీరు పనిచేసిన కేటీఆరే చెప్పాడు సార్, మీ ఫామ్ హౌస్ ఉంది, అది ఎఫ్టీఎల్లో ఉంది.
నేనేమంటున్నా కాదంటున్నా, కేటీఆర్ చెప్పింది అరే ఎవరెవరు ఎట్లా ఇప్పుడు నాదే కాదు.
ఎందుకు సార్ అట్లా కేటీఆర్ మీ మీద ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఆయన మున్సిపల్ మంత్రిగా చేసిండు, మీ గురించి తెలుసు, అయినా కూడా మిమ్మల్ని ఎందుకు
అవును, అయితే నాదే నా కేటీఆర్ గారు నాది ఒక్కనే చెప్తలేడు, చాలామంది పేర్లు చెప్తున్నారు.
మీ గురించి చెప్పాడని?
అందులో నా పేరు ఒకటి ఉన్నది. అందులో నేను వాళ్ళ పేరు కూడా తీసుకోదలుచుకోలేదు. ఎవరెవరి పేర్లు చెప్తున్నా అవసరం నాకు లేదు. ఆ పేర్లతో పాటు నా పేరు కూడా తీసుకున్నా కాబట్టి నేను కేటీఆర్ కూడా చెప్తున్నా, వచ్చి కూల్చేయమంటున్నా, దాంట్లో ఏం లేదు. వాళ్ళు.